మెల్కీసెదెకు ఎవరు? ఈ వాక్యం ద్వారా మర్మం తెలుసుకోవాల్సి ఉన్నది. ఆదికాండము 14:18 నుంచి 20 వరకు. అబ్రాము యుద్ధంలో విజయం సాధించి తిరిగి వస్తుండగా సాలెం రాజు అని పిలువబడే మెల్కీసెదక్ అబ్రామును ఎదుర్కొని రొట్టె ద్రాక్షరసం తీసుకొని వచ్చాడు. అబ్రామును ఆశీర్వదించాడు. అబ్రాం వెంటనే 10వ భాగాన్ని మెల్కీసెదక్కి అర్పణగా ఇచ్చాడు. అంటే అబ్రామును ఆశీర్వించేవాడు అబ్రాం కన్నా గొప్పవాడే ఉండాలి. 10వ వంతు భాగాన్ని తీసుకునే ఒక ప్రధాన యాజకుడికే అర్హత ఉండాలి. అంటే మెల్కీసెదెకు ఉన్నది అని అర్థం. హెబ్రూస్ 7:1-3 వరకు చదివినట్టయితే మెల్కీ అంటే రాజు, సెదక్ అంటే నీతి, అంటే ఆయన నీతికి రాజు. సాలెం రాజు, సాలెం అంటే సమాధానం, ఆయన నీతికి రాజు, సమాధానానికి రాజు అని పిలబడుతున్నాడు. అతడు తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు. ఆయనకు ఆరంభం లేదు, అంతం లేదు. ఈ లోక సంబంధంలో తల్లిదండ్రులు లేరు. ఈ భూమి మీద ఏ నరుడికి ఈ అర్హత లేదు. ఒక వంశానికి పుట్టాడు లేదా ఆయనకు పుట్టాడు ఈయనకు పుట్టాడని లేదు. మెల్కీసెదక్ నిరంతరం యాజకుడై ఉన్నాడు. అంటే ఏ మనిషికి ఈ అర్హత వర్తించదు. ఇది ఖచ్చితంగా దేవుడి స్థానంలో ఉన్నవాడు. ఆయన దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ప్రకటన గ్రంథం 1:13లో చూసినట్టయితే దీపస్తంభముల మధ్య మనిషి కుమారుని పోలిన ఒకనిని చూచితిని అని ఉంది. మరి ఒకటి దానియేలులో 7:13లో చూసినట్టయితే ఆకాశ మెగారుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఒక వృద్ధుని వాని సన్నిధిలో ప్రవేశించను. ఇదన్నిటి చూసినట్టయితే మెల్కీసెదెకు ఒక దేవుని కుమారుని పోలి ఉన్నాడని అంటే తెలియపరుస్తుంది. యోహాను 8:56లో చూసినట్టయితే యేసు అబ్రామును పుట్టక మునిపే నేను ఉన్నానని నిశ్చయంగా ఈ వాక్యం ద్వారా మనకు చెప్పబడింది. ఒక రాజుగా, ఒక యాజకుడిగా ఈ రెండు కర్తవ్యాలు నిర్వహించిన వ్యక్తి మెల్కీసెదక్. హెబ్రీ రాసిన పత్రిక 7:24లో ఈయన నిరంతరం ఉన్నవాడు గనక మార్పు లేని యాజకత్వం కలిగిన వాడును.
ప్రకటన గ్రంథం 1:16లో ఆయన మనల్ని తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదంతా చూస్తే మెల్కీసెదక్ ఒక నరుడు కాడు, ఖచ్చితంగా యేసుక్రీస్తే అని మనకు నమ్మకం కుదురుతుంది.